జాంపళ్ళు జాంపండ్లే, తాజా తాజా మజా మజా. కిలో వచ్చేసి 60 రూపాయలండి, 2 కిలోలు వచ్చేసి 100 రూపాయలు. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, ఎవడు ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాహెబ్ అలా జామకాయల బిజినెస్ పెట్టుకున్నావా ఏంది కథ కార్ఖానా అనుకుంటుర్రా? లేదన్నా, తిందామని తెచ్చినాం, బాగా సర్ది అవుతుంది. వాడు పోతే జామకాయ లాంటి కార్ కాదు, చెర్రీ పండు లాంటి కార్ మనకు అమ్మకానికి వచ్చింది. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Skoda Superb automatic, 2010 manufacturing, 2011 registration, 2026 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. పెట్రోల్ వర్షన్ కార్ ఈ కార్ని పెట్టారు. బట్ పోతే automatic car, top end model, power steering, all power window, central locking, AC chill, total company paint, non accident, second owner car, 1,17,000 kilometers reading తిరిగింది. 80% టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, లోపల టచ్ స్క్రీన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, 8 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి అన్న, 8 ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి. Top end model, second owner car, 1,17,000 kilometers reading తిరిగింది. Skoda Superb. But పోతే ప్రైస్ 3,60,000 చెప్పారు అన్న. అంత ప్రైస్ పెట్టమే, యాక్చువల్లీ మన ఛానల్లో బిలో 3 ల్యాక్సే పెడతాం. సరే, ఆటోమేటిక్ కార్ కూడా చాలా మంది అడుగుతున్నారు. టాప్ ఎండ్ మోడల్, 8 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, బండి జమ్ అంటే జమ్ము. కాబట్టి చెప్పండి అని చెప్పినాం. 3,50,000 అన్నారు, 3,40,000 అన్నారు, 3,30,000 ఫైనల్ అన్నారు. 3,30,000లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలి అన్నాం. డన్. 3,30,000 కూడా నెగోషియబుల్ ఉంది. ఆటోమేటిక్ స్కోడా సూపర్ బి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా అమ్మకాన్ని కూడా స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. ఓకేనా? ఇంకేం చదువుతారా? జామకాయలు ఎట్లున్నాయి? మంచి ఫ్రెష్గా ఉన్నాయి. అబ్బో, తీసుకొచ్చినాం, మొత్తం కర్ర కర్ర అంటున్నాయి, మంచిగా తీయగా ఉన్నాయి, తినాలని ఉంది. ఒకటి తినే వరకు స్టార్ట్ అయింది, ఇక మనం తినలే. ఓ పోతే ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే good afternoon. Right. Skoda Superb automatic, 2010 manufacturing, 2011 registration, top end model. ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, AC chill ఉంది, total company paint, non accident, second owner car అన్న. 1,17,000 kilometers reading తిరిగింది. Top end model, alloy wheels ఉన్నాయి, 80% టైర్స్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Top end model, 8 air bags, 8 air bag ఉన్నాయి. 1,17,000 kilometers reading తిరిగింది.
ఆటోమేటిక్ కార్ అన్న. లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. ఓకేనా? కార్ అయితే total good condition, top end model, petrol version car. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ 3,60,000 అన్నారు. 3,30,000, 3,30,000లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. 3,30,000లో కూడా నెగోషియబుల్ ఉంది. Top end model, 8 air bags ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. ఓకేనా? Skoda Superb automatic top end model అన్న. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ 264 B264 అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి B264 అని పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్స్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా అమ్మకనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నంబర్ 8247501777 నెంబర్కి ఫోన్ చేయండి. ఓకేనా? నెంబర్కి ఫొటోస్ పెట్టండి అన్న. కార్ అయితే ఇది Skoda Superb automatic top end model, 8 air bags ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, total company paint, non accident. Number కూడా 3663 ఫ్యాన్సీ నెంబర్ అంటున్నారు. ఓకేనా? టోటల్ ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా పెట్టండి, మిడిల్ క్లాసులకు అందిద్దాం. ఓకేనా? ఇంకేం సంగతులు అన్న? ఇంకా కార్స్ అయితే అప్లోడ్ చేసే ఉన్నాయి, అప్లోడ్ చేద్దాం రోజుకి మనం. ఈరోజు మాత్రం 6 వీడియోలు అయినాయి, పెట్టేస్తూనే ఉంటాను మీకోసం, ఎన్ని కార్లను పెడుతూనే ఉంటా. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ టాపిక్. Have nice day, good afternoon, but పోతే హ్యాపీ సండే, ఎంజాయ్ డే అన్న.